హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు బోధన ఛానల్కి స్వాగతం అండి. ఈ ఎగ్జామ్ ఈ వీడియోలో స్కిప్ చేయకుండా వినండి, చూడండి. ఇప్పుడు మీకు అందజేసే వీడియో గత tet Dscలో అడిగినటువంటి చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్నలండి. ఇక ప్రశ్నల్లోకి వెళ్తే దృష్టాంత అలంకార లక్షణం డైరెక్ట్ ఆన్సర్ చెప్తున్నానండి. వాక్యాలను బింబ ప్రతిబింబత్వం చూపించడం అన్నమాట. మండే ఎండ నిప్పుల కొలిమ అన్నట్లు ఉంది ఈ వాక్యంలోని అలంకారం ఉత్ప్రేక్ష. ఉత్ప్రేక్ష అంటే ఊహించి చెప్పడం. ఉత్ప్రేక్ష అలంకార లక్షణం ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెప్పడమే ఉత్ప్రేక్ష అలంకారం అన్నమాట. ఊహించి చెప్పడం ప్రధాన లక్షణంగా గల అలంకారం. ఎన్ని ప్రశ్నలు అడిగాడు చూడండి. ఒక్క అలంకారం మీద మూడు ప్రశ్నలు అడిగాడు. ఊహించి చెప్పడం ప్రధాన లక్షణంగా గల అలంకారం ఉత్ప్రేక్ష అలంకారం. ఇక అర్ధభేదం లేకుండా తాత్పర్య భేదంతో ఒకే పదం ప్రయోగిస్తే లాటానుప్రాసం. అర్ధభేదంతోటేనేమో చేకానుప్రాసం, అర్ధభేదం లేకుండా తాత్పర్య భేదంతో చెప్తేనేమో లాటానుప్రాసం. క్రింది వాణిలో అవ్యయీభావ సమాసానికి ఉదాహరణ యథాశక్తి, లింగవచన భేదం లేనటువంటిదన్నమాట. షడ్రుచులు సమాసం పేరు ద్విగు సమాసం, నెంబర్ వచ్చింది కాబట్టి. హృదయ సారసం ఈ పదంలో గల సమాసం రూపక సమాసం, రూపక సమాసం. ఇక సత్ప్రవర్తనంబు అనే పదంలో సమాసం విశేషణ పూర్వపద కర్మధారయం. అంటే సత్ అంటే మంచి, మంచి అనేది గుణాన్ని తెలిపేది. ఆ గుణం అనేది పూర్వపదంలో వచ్చింది కాబట్టి విశేషణం పూర్వపదంలో వచ్చింది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అన్నమాట. అక్షరము సమాసం పేరు, అక్షరము సమాసం పేరు నన్ తత్పురుష సమాసం. అంటే క్షరం కానిది అక్షరం అంటే నాశం కానిది అని వస్తుంది. అంటే వ్యతిరేక అర్థం వచ్చింది కాబట్టి ఇక్కడ నన్ తత్పురుష సమాసం అన్నమాట. ఉత్తరపద ప్రాధాన్యం కలిగిన సమాసం తత్పురుష సమాసం. అంటే రెండవ పదానికి ప్రాధాన్యత ఎక్కువగా చెప్తూ ఉంటారు, అది తత్పురుష సమాసాలు. ఇక అలా కాకుండా కర్మధారయ సమాసాలు ఉంటాయి. క్రింది వాణిలో నుగాగమ సంధికి ఉదాహరణ విధాతృణ సతి. బాలింతరాలు రుగాగమ సంధి ఏర్పడడానికి కారణం కర్మధారయంలో పేదాది శబ్దాలకు ఆలు శబ్దం పరమవ్వడం అన్నమాట. ఇది సంధి సూత్రం అండి. సంధి కార్యంలో మొదటి పదంలోని చివరి అచ్చును ఇలా పిలుస్తారు, పూర్వస్వరం అని పిలుస్తారు. ఏమని పిలుస్తారు? పూర్వస్వరం అని పిలుస్తారు. చాలా ఇంపార్టెంట్ ప్రశ్నలండి, తప్పకుండా ఇవి పర్ఫెక్ట్ అవ్వండి. ఆల్ the best అండి. Please like, share, subscribe. Thank you.